అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా అండి? చూస్తున్నారా నా ఛానల్, వింటున్నారా నా పాటలు? ఈరోజైతే కనకదుర్గ అమ్మవారి అద్భుతమైన హారతితో మీ ముందుకు వచ్చాను. ఈ పాట ఏంటి అంటే చిన్న చిన్న పదాలతో ఎవరైనా ఈజీగా నేర్చుకునే విధంగా ఉంటుందండి. దేవీ నవరాత్రుల్లో కూడా మీరు ఎంచక్కా పాడుకునే విధంగా. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి పాట వినేసేయండి. నా పాట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే జై మాత అని కామెంట్ చేయండి. ఇంకా పాట అయితే వినేద్దామా? Thank you. విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. ఆ, విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. దుష్ట శిక్షామణి ధరణి సన్మార్గ, దుష్ట శిక్షామణి ధరణి సన్మార్గ, ఇష్టదేవతవమ్మ ఇలవేల్పు దుర్గా, ఇష్టదేవతవమ్మ ఇలవేల్పు దుర్గా. విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. బ్రహ్మ పట్టపురాణి భారతి వియందు, వైకుంఠపురమందు వరలక్ష్మి యందు. బ్రహ్మ పట్టపురాణి భారతి వియందు, వైకుంఠపురమందు వరలక్ష్మి యందు. కైలాస శిఖరాన శ్రీ గౌరి యందు, కైలాస శిఖరాన శ్రీ గౌరి యందు, పాలించరావమ్మ పాలాక్షి యందు. విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. ఆ, విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. కంచి కామాక్షమ్మ కాపాడవమ్మ, మధుర మీనాక్షమ్మ మాట్లాడవమ్మ. కంచి కామాక్షమ్మ కాపాడవమ్మ, మధుర మీనాక్షమ్మ మాట్లాడవమ్మ. కరుణించి రావమ్మ కనకదుర్గమ్మ, కరుణించి రావమ్మ కనకదుర్గమ్మ. పసుపు కుంకుమ నుదుట పదిలంగయుండ, విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గ, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. ఆ, విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గ, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా.
కాళిదాసుడు ముందు నీ కరుణ చేత కలము చేత భూని కావ్యాలు రాయా. కాళిదాసుడు ముందు నీ కరుణ చేత కలము చేత భూని కావ్యాలు రాయా. రామలింగడు నిన్ను దర్శించినంత, రామలింగడు నిన్ను దర్శించినంత వికట కవిగా తాను ఇలను రాణించే. విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గ, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. ఆ విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గ, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. దుష్ట శిక్షామణి ధరణి సన్మార్గ, దుష్ట శిక్షామణి ధరణి సన్మార్గ, ఇష్టదేవతవమ్మ ఇలవేల్పు దుర్గా, ఇష్టదేవతవమ్మ ఇలవేల్పు దుర్గా. విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. సో ఇదండి పూర్తి పాట అయితే విన్నారు కదా. పాట ఎలా ఉంది ఫ్రెండ్స్? నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే ఈ నవరాత్రుల్లో అమ్మవారి భక్తి పాటలు, హారతి పాటలు, ఇంకా బతుకమ్మ పాటలు, నేను ఎలాంటి పాటలు పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. ఇలాంటి మరెన్నో పాటల కోసం చూస్తూనే ఉండండి, వింటూనే ఉండండి Swathi Racharla. Thank you for the watching.